Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మన కొత్త టాపిక్ అంటే కొంచెం వెరైటీగా అన్నమాట మాట్లాడుకుందాం. అమ్మయ్య, మనకి జీవితం అంతా కష్టాలేనా, లేకపోతే మనం డ్రామాలు చేస్తున్నామా, కష్టాలు ఉన్నాయని డ్రామాలు ఆడుతున్నామా, దీని గురించి అన్నమాట చిన్న మాటలు కొంచెం మాట్లాడు. నవ్వుతూ బతకండి, సమస్యలన్నీ దూరం అయిపోతాయి. ఎలాగోలా చచ్చిపోదాంలే ఏంటి అది జీవితం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో వినండి, మొత్తం వీడియో చూడండి, అప్పుడు మీ నిర్ణయం మారుతుందని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైనా కూడానండి పలుకుబడి మార్చుకోలేదనుకోండి, ఆ బతుకే మారుస్తుంది మన పలుకుబడిని. ఏముందండి, తెల్లవారు లేచిందంచి మన బ్రతుకేంటి, పరుగులు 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 అంతే కదా, పరుగుల జీవితమే. కానీ ఎందుకు పరిగెడుతున్నాం, ఆ పరుగు దేనికి పరిగెడుతున్నామో మనకి తెలియదు. పరిగెడతాం అంటే పొద్దున్న లేచామా, పంటలు పేటలు ఇవి అవి చేసుకుంటుంటాం. ఆఖరికి గెలిచేది ఎవరు? ఆ డబ్బాడు అన్నం కోసం, డబ్బాడు తిండి కోసం, డబ్బా ఆ బాక్స్ కోసం, ఆ డబ్బా కోసం, ఆ బాక్స్ కోసం ఈ పరుగులన్నీను, ఈ కష్టాలన్నీను అంతే కదా. అయితే వాటి గురించి కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. అసలు సమస్యలు వస్తాయి కానీ నవ్వుతూ తీసేయాలి సమస్యల్ని. వాటి గురించి కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం, ఒక 6-8 పాయింట్లు తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సమస్యలు వస్తాయి కానీ సీరియస్ అవ్వాల్సిన పని లేదు. చిన్న ఎగ్జాంపుల్ అండి. ఒకరోజు సీతమ్మ గారు అని ఒక ఆవిడ ఏం చేశారు, రామయ్య గారిని అడిగారు, నువ్వు ఇంక ఏ సహకారాలు సహాయం లేకుండా అలాగే బతికిస్తావా అని అడిగారు. ఇలాగే బతికిస్తాను అన్నాడు. అలాగే బతికాడు అతను. చూసారా, జీవితం అంటే సమస్యలు ఉన్నాయి అని బెంగ పెట్టేసుకొని ఏదో చేసేసుకొని కాదండి. ఏదైనా టేక్ it easy. ఎంత చిన్న పెద్ద విషయమైనా చిన్న విషయంగా తీసుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం, ప్రతి చిన్న విషయాన్ని పెద్ద విషయంగా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటాం. ఆ సమస్యలు ఎక్కువ అవుతున్న కొద్దీ మనకి ఏమిటి వస్తాయి, టెన్షన్స్ వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, ఏవేవో అక్కర్లే మిగిలిన సమస్యలన్నీ వస్తాయి. అలా కాకుండాను సమస్యల్ని చాలా తేలిగ్గా తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఆలోచనా శక్తి వస్తుంది. అసలు ఈజీగా తీసుకుంటే మనకి ఏం చెయ్యాలి ఏమిటి అనేది ఆలోచనా శక్తి వస్తుంది. వచ్చిందంటే అప్పుడు ఆ సమస్యకి సొల్యూషన్ కూడా దొరుకుతుంది. అంతేగాని మనం దాన్ని పెద్దదిగా చేసుకొని చూసుకుంటే మనకి టెన్షన్ పెరిగిపోయి, బీపీ పెరిగిపోయి, అనారోగ్యాలు వచ్చి అసలు టెన్షన్కి సొల్యూషన్ మార్గమే వెతకం మనం, ఎక్కర్లేని ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటాను. కాబట్టి ఫస్ట్ టెన్షన్ లేకుండా ఉండాలంటే ప్రతి సమస్యని చాలా చిన్నదిగా హాస్యంగా తీసుకుంటూ, అంటే అలాగని ప్రాణాంతకం వచ్చిందని కాదు, మ్యాక్సిమం ఏదైనా కూడా ఎంత టేక్ it ఈజీగా తీసుకుంటే అంత చక్కగా ఉండగలుగుతాం జీవితంలో. సమస్యకి సొల్యూషన్ కూడా వెతుక్కోగలుగుతాం. నవ్వంటే ఫ్రీ థెరపీ అది. నవ్వుతూ ఉంటే ఫ్రీగా థెరపీ అది. నవ్వే గొప్ప ఔషధం అండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు.
ఒకసారి ఒక ఐస్ బాక్స్ ఏదో పెట్టుకోండి, దాన్ని మూత తెరవండి, అయ్యో ఖాళీగా ఉందా హాహా నవ్వుకున్నాం అనుకోండి. అలా ఏవో మీకు ఏవి కావాలో అవి జ్ఞాపకం తెచ్చుకొని నవ్వుతూ ఉండండి. ఆ నవ్వు థెరపీ వల్ల కూడా మన ఆరోగ్యాలు బాగుపడతాయి. చిన్నపిల్లలు చూడండి, పరిగెడుతూ పరిగెడుతూ ఉంటారు, నడుస్తూ, అప్పుడే నడకలు వస్తున్న వాళ్ళు అలాగే ఉన్నవాళ్ళు అండి పడిపోతారు. పక్క పక్క మనం కూడా నవ్వుతాం, ఎందుకు పిల్లడు ఏడవకూడదని నవ్వించేసరి ఆ బాబు కూడా నవ్వుతున్నా, బాబో పాపో చిన్నపిల్లలు వాళ్ళు కూడా లేచి నిలబడిపోతారు, నవ్వుతూ లేస్తూ ఉంటారు. మనం కూడా జీవితంలోని అంతప్పటి నుంచి కూడా అలా నవ్వుతూ ఎలా లేచామో పడిపోయినా, ఇప్పుడు కూడా పడిపోయినా కూడా, అంటే జీవితంలో ఏ సమస్యలు వచ్చినా ఏ కష్టాలు వచ్చినా నవ్వుతూ లేచామనుకోండి, ఆ సమస్య తొందరగా పరిష్కారం దొరుకుతుంది. సో తొందరగా సమస్య నుంచి బయటపడగలుగుతాం. నవ్వుతూ జీవించడం కూడా పెద్ద టాలెంట్ అండి. ఎప్పుడు మొహం ముటముటలాడిపోతూనో, సీరియస్గా ఉండో, ఆలోచిస్తూనో అన్నిటినీ భూతద్దంలో పెట్టి చూడడం అన్నది టాలెంట్ కాదు. ఏ విషయం వచ్చినా సీరియస్గా తీసుకోకుండా నవ్వుతూ చక్కగా తీసేసుకున్నాం అనుకోండి, అదొక టాలెంట్. అది అందరిలో ఉంటుందండి. నవ్వుతూ బతకాలి, చెయ్యాలి అని అందరికీ తెలుసును. అది తొందరగా మీ మనసు నుంచి బయటికి తీయండి, బయట పెట్టండి. మీరు కూడా మొదలు పెట్టండి ఈ రోజు నుంచే నవ్వుతూ ఏదైనా తీసుకో. నెంబర్ 3 పాయింట్ ఏంటంటే, ఎందుకు ఈ బతుకు నాకు, బా తలనొప్పి బతుకు, ఈ బతుకు బతకడం అవసరమా అనే కామన్ డైలాగ్ చాలామంది అంటారు. నా బతుకే ఇన్ని కష్టాలు వచ్చాయి, నాకే ఇన్ని చికాకులు, ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకునేది చాలా కామన్ డైలాగు. దానికి బదులుగా కొన్ని మాటలు చెప్పుకోండి. అంటే ఇంకొకటి కూడా ఉంది, నా బ్రతికే ఎందుకు ఇంత కష్టంగా ఉంది అనే ఎంత బలంగా ఉన్నాను అని మార్చుకోండి. ఆటోమేటిక్గా మీకు అక్కడ అక్క చిన్న వాక్యాన్ని మీరు మార్చుకున్నారనుకోండి, మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందో చూసుకో. ప్రతి ఉదయం మనం హాయిగా పడుకొని పొద్దున్న లేచి నిద్ర లేచి అనుకోండి, పెద్ద విజయం సాధించినట్టే. అలాగే మా ఆడవాళ్ళు అనుకోండి, ప్రతిరోజు సక్సెస్ఫుల్గా బ్రేక్ఫాస్ట్, టిఫిన్, డిన్నర్ అన్నీ చేసామనుకోండి, లంచ్, డిన్నర్ అన్నీ చేసామనుకోండి, అదో పెద్ద విజయమే కదా. అంతే, విజయం సాధించినట్టే. ఏమో ఏ టైంకి ఎలా ఉంటామో, చేస్తామో చెయ్యమో అని అనుకోకుండా చెయ్యగలను, చేశాను, అబ్బా ఈరోజు సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయింది అనుకోండి. నవ్వుకుంటే మీ మనసుకు మీరు ప్రోత్సహిస్తున్నాం, సక్సెస్ సాధి. మన జీవితం మీద మన గర్వం ఉండాలండి. మన చూసి మనం గర్వించుకోవాలి. మాకు ఇది ఉంది చాలు, ఇంత టాలెంట్ ఉంది కదా, నాకేమిటి అని గర్వంగా మీరు ఫీల్ అవ్వాలి తప్ప అలా వాళ్ళని వీళ్ళని కంపేర్ చేసుకుంటూ మీరు ఇంకా దిగజారిపోకుండా, ఇంకా మనసులో కుంచించుపోకుండా, నాకుంది టాలెంట్ చాలు అని, చాలు అనుకోకూడదు. నాకు ఇంత టాలెంట్ ఉంది కదా, అబ్బా నేను ఎంత గొప్పదాన్ని, ఎంత బలవంతురాల్ని అని అనుకోవాలి. రోజు జరిగే డ్రామా అంటే రోజు జరిగే రొటీన్ వర్క్ని మనం అది హాస్యంగా మార్చేసామనుకోండి, అసలైన కిక్కు. అదే రోజు జరిగేదే తిట్టుకొని తిట్టుకొని గరికపాటి గారు అన్నట్టు ఈ దిక్కుమాల బట్టలు నేనే మడత పెట్టాలా, ఇల్లు నేనే తుడవాలి తిట్టుకోండి, ఇది నారాయణ సేవ అనుకుంటూ చెయ్యండి అన్నారు అతను. అలాగా మనం కూడా ఇది మనకి మన బాధ్యత, ఇది ఎప్పటికీ చెయ్యాలి. దాన్ని తిట్టుకోవడం కూడా విసుక్కుంటూ చేయడం ఎందుకు? చేసుకుంటూ సంతోషంగా చేస్తే ఆ పని సక్సెస్ అవుతుంది, మనం సక్సెస్గా ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి అలా రోజు జరిగే డ్రామాని కొంచెం హాస్యంగా మార్చుకోండి, కామెడీగా మార్చుకొని చేయడం మొదలు పెట్టండి. ఇన్ కేస్ ఇంట్లో వంటలో ఉప్పు ఎక్కువైంది, అది సీరియస్గా తీసుకుని మొగుడు పెళ్ళామో పిల్లలు తల్లిలో తల్లి తండ్రి ఎవరో దెబ్బలాడేసుకోక్కర్లేదు. అదొక కామెడీగా తీసుకొని కామెడీ డైలాగులు వదిలేరనుకోండి, పిల్లలు భర్త తిన్నవాళ్ళు కామెడీగా అన్నారు జోక్గా చేసేకండి, అందరూ ఈజీగా తీసుకుంటారు. అదే సీరియస్గా మాట్లాడినారనుకోండి, చేసినప్పుడు కావాలని చెయ్యదు కదా, ఉప్పు ఎక్కువ వేయడం కానీ ఉప్పు తక్కువ వేయడం కానీ ఏమీ చేయదు. అందరూ తినాలని ఎంతో అభిమానంగానే చేస్తారు ఇంటి ఇల్లాళ్ళు. కానీ ఒక్కోసారి పొరపాటు వస్తుంది. వచ్చినప్పుడు మీరు అది కామెడీగా తీస్తే ఆవిడకి సంతోషంగా ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. తిట్టారనుకోండి, ఎంత చేసినా వీళ్ళ మొహాన్ని తిట్లే ఉన్నాయి, వీళ్ళకి ఎంత పెట్టినా ఇంత ఏదో ఒకటి వండి పారిద్దాం కాకపడుతూ చేస్తారు. ఎప్పుడైనా కూడా ఇంటి ఇల్లాలు మనస్ఫూర్తిగా వంట నవ్వుతూ సంతోషంగా వంట చేస్తుంది అనుకోండి, అప్పుడు ఆ ఇల్లు ఎంతో అసలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతుంది. మీరు తిట్టారనుకోండి, ఆవిడ బాధపడుతూ ఏడుస్తూనో మనసులో తిట్టుకుంటూనో చేసిందనుకోండి, ఆ ఇల్లు ఎత్తలేదన్నమాట. అందుకని ఏది చేసినా కూడా ఇంట్లోని వంట చేస్తే కామెడీగా. చిన్న ఎగ్జాంపుల్గా ఎలాగంటే, ఆవిడ ఏదో పచ్చడి చేసింది, కొంచెం పలచన అయిపోయింది అనుకోండి, ఇన్ కేస్ మనం అనుకుందాం కొంచెం పలచనైంది, పచ్చడి పలచనైంది, అప్పుడు ఏమనాలి? అబ్బా ఈరోజు మనం పచ్చడి పులుసులా తింటున్నామోయ్ అని పిల్లలతోటో భర్తతోటో ఎవరో ఒకళ్ళు ఒకరికొకళ్ళు ఇళ్ళ ఫ్యామిలీ అందరూ కూర్చుందండి, అబ్బా ఇవాళ భలే ఉందిరా పచ్చడి పులుసులా తింటున్నాము మనం, భలే ఉంది అని ఒక చిన్న జోక్ వేసారుకండి, నవ్వుతూ నవ్వుకుంటూ తింటాము అందరం. మనం కూడా ఇప్పుడు చేసిన ఆవిడ కూడా ఈ మాట అనొచ్చు, ఎవరైతే ఇల్లాలు చేసిందో ఆవిడ పొరపాటు వల్ల అయింది కదా, ఎవరో ఇవాళ పచ్చడి పులుసులా తినండిరా అని పెట్టింది అనుకోండి, అందరూ నవ్వుతారు, ఆవిడ రిలాక్స్ అయిపోతుంది. రోజువారికి డ్రామా అంటే రోజువారి పని మనం తీసుకునే కోణం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం తీసుకునేది కామెడీగా జోక్గా తీసుకుంటే మనం సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. చూసారా ఇవాళ చెప్పిన మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఇదని నేను చెప్పదలుచుకున్న మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి తప్పకుండా. అసలు చాలా ఎంత ఈజీగా తీసేసుకోవచ్చో ఏ విషయమైనా చాలా ఈజీగా చక్కగా తీసుకొని, అంటే ఏదైనా మనం తీసుకునేది మనం రిసీవ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది రిజల్ట్. కాబట్టి మనం తీసుకునేది రిసీవ్ చేసుకునేది జాగ్రత్తగా తీసుకుని జాగ్రత్తగా రిసీవ్ చేసుకుంటే సక్సెస్ఫుల్ జీవితాన్ని గడపగలుగుతాం అన్నమాట. లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. జీవించండి, బలపడండి. ప్రతిరోజు కూడా మీ జీవితాన్ని ఒక జోక్ లాగా ఒక కామెడీ లాగా తీసుకొని గడపండి. సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. పరిస్థితులు మారు, కానీ మన స్పందన మారితే ఆటోమేటిక్గా అక్కడ వాతావరణం అంతా తేలిగ్గా సంతోషంగా ఉంటుంది. అక్కడ వాతావరణం మారుతుంది, మనం సంతోషంగా ఉండాలి. ఇప్పుడు కూడా మనం నవ్వుతూ ఉండాలి, ఇతరులు నవ్విస్తూ ఉండాలి. అప్పుడు ఇంకా తేలిగ్గా ఉంటుంది మన మనసు. కానీ అవతల వాళ్ళు కూడా మనం చూసి చక్కగాను వాళ్ళు కూడా మారడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం నవ్వుతూ ఉండాలి, అవతల వాళ్ళు నవ్విస్తూ ఉండాలి. వాళ్ళు హాయిగా ఉంటారు కదా. వాళ్ళ మనసులో బాధలే ఉన్నా మనం నవ్వించామనుకోండి, ఆ కొంచెం సేపు అన్నా మర్చిపోతూ ఉంటారనమాట. మన జీవితాలండి గొప్ప హాస్యంతో కూడిన కథలు. అలా అనుకుంటే అలాగా, లేదు కష్టాలతో కూడిన కథలు అంటే కష్టాలతో కూడిన కథలు. కానీ ఎప్పుడు కష్టాలతో కూడినవి అనుకోకండి, హాస్యంతో కూడింది, ఎంతో సంతోషదాయకమైంది అని పాజిటివ్గా ఆలోచించండి. మన జీవితం అంతా అలాగే ఉంటుంది. అది ఎవరు చేస్తారు? మనమే తీర్చిదిద్దుకోవాలి. మన జీవితాన్ని హాస్యంగా, కామెడీగా, సంతోషంగా మనం తీర్చిదిద్దుకోవాల్సింది మనమే. కాబట్టి అలా తీర్చిదిద్దుకుందుకు ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేయండి. ప్రతిదీ ఇవాళ నుంచి, ఇది విన్న దగ్గర నుంచి ప్రతి చిన్న విషయంలోనే ఒక మంచి, కొంతమంది అసలు ఇంట్లో కామెడీగానే మాట్లాడుతూ ఉంటారు. అది సీరియస్గా అవతల వాళ్ళు సీరియస్గా తీసుకోకూడదు. ఇంట్లో మిగిలిన మెంబర్స్ కూడా కామెడీని కామెడీగానే తీసుకోండి, హాస్యంగా అన్నారు కదా అనుకోండి. అలాగే కొంతమంది ఓవర్గా జోకులు వేస్తారు అవతల మనుషుల మీద కానీ పనుల మీద కానీ, అది కూడా అంత మంచి అలవాటు కాదు. అలా కాకుండా సమతుల్యంలో ఏదన్నా ఉండాలి. ఏదైనా అతి మనం భరించలేం కదా, సమతుల్యంగా ఉండాలి. కాబట్టి మీరు కూడా చాలా ఏం చేసినా ప్రతిదీ ఇంట్లోని ఒక హాస్యభరితమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉండండి, సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. కాబట్టి లాస్ట్లో చెప్పేది, హమ్మయ్య జీవితం ఇంత కష్టమా అనుకోకుండా, ఏహే జీవితం అంత ఈజీగా ఉంది, సంతోషంగా ఉంది, ఓ ఇదేనా అని ఓ జోక్లా తీసేసారు అనుకోండి, మీ జీవితం కూడా సాఫీగా సంతోషంగా సాగుతుంది. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉంది ఇది మొత్తం కామెంట్లో పెట్టండి. అలాగే ప్రశ్నకి వెళ్దాం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు, ఏముంటుంది? అందరికీ జరుగుతుంది ఇది. ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ తగ్గదు, ఏముంటుంది? జాగ్రత్తగా జవాబు ఆలోచించి పెట్టండి. నిన్న ప్రశ్న అడిగాను కదా, రాజులు నివసించని కోట ఏదని? తులసి కోట. ఓకేనా? నిన్నటి జవాబు తులసి కోట. ఓకే ఫ్రెండ్స్, అంతా చూసి కామెంట్ పెట్టండి. Thank you.